కొన్నియూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసి నడుస్తున్నాయి. ప్రైవేట్గా కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మన ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ హల్చల్ చేస్తున్నాయి. ఒక్కటి నేను అడుగుతున్నా వాళ్ళని నిర్మోహమాటంగా, మీరు సమాజానికో, సంఘానికో, రైతుకో, మాలాంటి నిరుపేద రైతులకో ఏమైనా ఉపయోగమా మీ ఛానల్ వల్ల? ఏ ఛానల్ అంటారా? అదే ఇప్పుడు వినయ్ టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్ అని ఉంది. దాంట్లో ఒక లేడీ అడుగుతుంది, ఇక గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుంది. సరే, ఇక చూసే వాళ్ళకి తెలుస్తుంది. దానివల్ల మనకేమైనా లాభమా? పోనీ నువ్వు అడిగే క్వశ్చన్లు మీ అన్ననో, మీ అవ్వనో, మీ అయ్యనో అడుగు. పబ్లిక్లోకి వచ్చి నీచమైన మాటలు మాట్లాడకు. ఎందుకంటే నువ్వు చదువుకున్నావు, నీ ముఖానికి బొట్టు లేదు కనీసం. కట్టుబాట్ల గురించి ఒక వీడియోది బాగా లైకులు వస్తాయి, మీ టెలివిజన్ ఛానల్ కూడా బాగా డెవలప్ అయిపోతుంది. అడ్డమైన క్వశ్చన్లు వేసుకుంటూ అడ్డమైన ప్రశ్నలు అడగకు. ఇది ఇప్పుడు ప్రతి మనిషికి ఉండేటివే నీకున్నాయి, నాకేం లేవు నీకేం లేవు కాదు, మనిషికి ఉండేటివే ఉన్నాయి. కానీ దాన్ని విడమర్చి ఇక చూయించినట్టుగా అడిగినట్టుగా అడుగుతాను. నువ్వు ఒక ఆడదానివేనానే? మైక్ పట్టుకొని ఆడోళ్ళ దగ్గరికి, మొగోళ్ళ దగ్గరికి పోయి పచ్చి బూతులు మాట్లాడుతున్నావు. నీ అమ్మ, నీ ఛానల్ కాదు, నీలాంటి ఛానల్ అన్నిటినీ గంగలో కలపాలి. అరే, ఇప్పుడు ప్రజాస్వామ్యానికి నా ఫోర్త్ పిల్లర్ అది మన మీడియా ప్రెస్ అంటారు కదా, నీకెవడే మీడియా ఛాన్స్ ఇచ్చింది నీ అమ్మ?